Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ టమాటో రైస్ నండి. ఈ టమాటో రైస్ని ఎంతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్లో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బగారా ఆకు, షాజీరా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి చీలికలను, ఒక చిన్న సైజు ఆనియన్ ముక్కలను, అలాగే పోపు గింజలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి వీటిని కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా ఒక 50% టమాటాలు మగ్గాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు మొత్తం బాగా మగ్గాక ఇందులో ఉడికించుకున్న వైట్ రైస్ని వేసుకోవాలండి. ఇలా వైట్ రైస్ని వేసుకొని ఈ వైట్ రైస్ని పోపులో కలిసేలా మొత్తం ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో కొద్దిగా నేను జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది తింటుంటే. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, ఉల్లి ఆకులు కూడా చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఆర్పుకొని దించేసుకుంటే సరిపోతుందండి. రెడీ అయిపోయినట్టే ఈ టమాటో రైసు. ఈ టమాటో రైసు ఇలానే వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కావాలంటే పైగా కొద్దిగా కొత్తిమీరతో కానీ ఉల్లాకులతో కానీ గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రైస్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.